Hope TV News. Hope TV, mighty voice for bright justice.
RDT నిధులపై ఆంక్షలు తొలగించి సర్వతో ముఖాభివృద్ధికి సహకరించండి. సిడబ్ల్యూసి మెంబర్ డాక్టర్ రఘువీరారెడ్డి. గత 50 సంవత్సరాలుగా ఫాదర్ ఫెర్రర్ స్థాపించిన RDT సంస్థ ప్రభుత్వానికి సమాంతరంగా అనంతపురం ప్రాంతంలోని 4.5 లక్షల కుటుంబాలకు ప్రత్యక్షంగా విద్య, వైద్యం, గృహ నిర్మాణం, త్రాగునీటి సౌకర్యం, రహదారుల నిర్మాణం మొదలైన సంక్షేమ పథకాలతో వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి ప్రధాన నలుపుతుంటే అలాంటి గొప్ప సంస్థ విదేశీ నిధులను కేంద్ర ప్రభుత్వం నిలిపివేయడం చాలా బాధాకరమైన విషయం అంటూ సిడబ్ల్యూసి మెంబర్ రఘువీరారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్డీటీకి విదేశీ నిధులు అందకుండా విధించిన ఆంక్షలను కేంద్ర ప్రభుత్వం తొలగించాలి అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రి అమిత్ షా, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్, సత్యకుమార్, పయ్యావుల కేశవ్, సవితమ్మ, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు దగ్గుబాటి పురంధరేశ్వరికి లేఖ రాసినట్లు వెల్లడించారు. 1970లో ఎఫ్సిఆర్లో ఏలో నమోదైన RDT సంస్థ 50 ఏళ్లుగా మత ప్రాంత రాజకీయాలకు అతీతంగా నిస్వార్థ సేవలందిస్తోంది. ఇప్పుడు ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ నిలిపివేయడంతో ప్రధానంగా ఉమ్మడి అనంతపురం జిల్లాపై ప్రభావం పడనుంది. జిల్లాలో పేదల నుండి సంపన్నుల వరకు RDT సేవలు పొందని కుటుంబాలు లేవంటే అతిశయోక్తి కాదని, ఇలాంటి సంస్థ నిధులను పునరుద్ధరించాలి అని కోరారు.
గత 50 సంవత్సరాలుగా RDT సంస్థ ఫాదర్ ఫెర్రర్ గారు ప్రారంభం చేసి 4.5 లక్షల కుటుంబాలు, పేద కుటుంబాలు విద్య, వైద్యం, ఇళ్ల నిర్మాణం, తాగునీటి సౌకర్యాలు, రహదారులు, అనేకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి RDT దాదాపు ప్రభుత్వానికి సమాంతరంగా ఈ ప్రాంతాల్లో, అనంతపూర్ జిల్లా ఈ ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తూ ఉంటే, దురదృష్టం కేంద్ర ప్రభుత్వం ఇతర దేశాల నుంచి వాళ్ళకు వస్తున్నటువంటి ఫండింగ్ని ఆపేయడం అనేటువంటిది చాలా బాధ కలిగిస్తుంది. మంచు ఫెర్రర్ గారితో కూడా నేను మాట్లాడినా. నేను కూడా అందరికీ ప్రధానమంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, మన జిల్లా మంత్రులందరికీ కూడా 9 లెటర్లు నేను వాళ్ళందరికీ కూడా రాసినాను. నేను వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీ డెసిషన్ ఏదైతే ఉందో ఈ ప్రాంతానికి విఘాతం కలిగించేటువంటి నిర్ణయం, దాన్ని వెంటనే రివైవ్ చేయండి. ఆర్డిటికు ఇతర దేశాల నుంచి వస్తున్నటువంటి ఫండ్ వచ్చేటువంటి విధంగా చేయండి. 4.5 లక్షల కుటుంబాలకు ఆదుకుంటున్నటువంటి ఆ సంస్థను మీరు రివైవ్ చేయండి అని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. వాళ్ళందరికీ నేను ఉత్తరాలు కూడా రాసిన.